Audio Jungle.
Claps కొట్టండి.
మనం కూడా ఇట్లా యూ షేప్ ఉంటే అందరూ వస్తారండి.
అయింది. పిఎంసి కింద మరి ఏమేమి ఫండ్స్ ఉన్నాయో నేను ఒకసారి చూస్తాను. దాదాపు 2-3 కోట్ల రూపాయలు మంజూరైనాయని చెప్తా ఉన్నారు. అది నేను ఒకసారి నాకు అఫీషియల్గా నోట్ వచ్చిన తర్వాత వీలైనంత మట్టుకు ఇలాంటి పాఠశాలలో నేను తప్పకుండా అత్యధికంగా నిధులు వచ్చే విధంగా నేను చర్యలు తీసుకుంటాను. ఇక్కడ ఉన్నటువంటి నేను రాగానే నన్ను స్వాగతం పలికినటువంటి విద్యార్థులకు నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పాపం బేర్ ఫుట్లో ఎండలో నిలబడి వాళ్ళు నన్ను స్వాగతం పలికారు. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీకు ఎలాంటి రిక్వైర్మెంట్ ఫెసిలిటీస్ అవసరం ఉన్నాయి? ఇప్పుడు మంచినీళ్ళు ఉన్నాయా సార్? ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉందా? మినరల్ వాటర్ వస్తుందా? Very good, very nice. ఇప్పుడు మనకు ఒక టాయిలెట్స్ ఒక 1 వీక్లో అయితే సరిపోతుంది కదా? డ్యూయల్ ఉన్నాయి అన్నీ. ఎంత ఉంది?